హాయ్, జై హింద్. సో మీ అందరికీ చాలా చాలా డౌట్స్ ఉండొచ్చు. ఇక్కడ మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ఇక్కడ రెడ్ ఇండికేషన్ ఉంటుంది. అదేవిధంగా మీకు చూడండి mark for mark for review and next అని మీకు ఇక్కడ ఆప్షన్ చాలా మందికి తెలియదు. ఇక్కడ మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు మీకు ఒక ఇదా కాదా అని చెప్పేసి మీకు ఒక డౌట్ ఉండొచ్చు. సో అటువంటప్పుడు dash was the founder of Indian National Army. So ఎవరు? మనకి సుభాష్ చంద్రబోస్ గారు. సో ఇది అవునా కాదని మీకు డౌట్ ఉండొచ్చు. అటువంటి సందర్భంలో మీరు ఏం చేసుకుంటారంటే మార్క్ ఫర్ రివ్యూ మీరు క్లిక్ చేస్తారు. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్కి మీకు వెళ్ళిపోద్ది. దీన్ని మీరు చూశారు, దీన్ని మీరు ఏమీ టిక్ చేయలేదు. సో అటువంటప్పుడు ఇలా రెడ్ ఇండికేషన్ చూపించిందంటే మీరు దాన్ని ఏమీ టిక్ చేయలేదని అర్థం. అదేవిధంగా మూడో క్వశ్చన్కి వెళ్ళేసరికి where is the headquarters of United Nations అని ఉంది. ఎక్కడది? So New York. New York మనం టిక్ చేసాం. అదేవిధంగా సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాం. ఎప్పుడైతే నువ్వు సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టావో ఈ గ్రీనింగ్ చూపిస్తుంది అంటే దాని అర్థం ఏంటంటే మీరు దాన్ని టిక్ చేసినట్టు. దీన్ని మీరు డౌట్ మార్క్లో పెట్టేటట్టు. ఒకవేళ ఇది ఈ విధంగా మీరు మార్క్ ఫర్ రివ్యూ పెట్టారంటే మీకు రైట్ అయితే రైట్ అవుతుంది, లేకపోతే తప్పైతే మీకు తప్పు చూపిస్తుంది. సో అంటే మీకు డౌట్గా ఉండేటప్పుడు మీరు ఆ మార్క్ ఫర్ రివ్యూ పెట్టచ్చు. ఎందుకంటే లాస్ట్లో మీకు ఆ మార్క్ ఫర్ రివ్యూ ఉన్నదంటే అవునా కాదని సందేహంలో మీరు ఇది చేయొచ్చు. మళ్ళీ తర్వాత మీ సేమ్ క్వశ్చన్కి వచ్చి మీరు సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టారంటే ఇది కూడా మీకు గ్రీన్ మార్క్ వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా మీరు కన్ఫ్యూజ్ కాకుండా చేసుకోండి. ఎవరికైనా డౌట్ ఉంది ఇది అంటే దాన్ని మార్క్ ఫర్ రివ్యూ పెట్టండి. కొంచెం మీకు లాస్ట్లో టైం ఉన్నది అనుకుంటే మీకు ఆ టైంలో మళ్ళీ దాన్ని సెలెక్ట్ చేయొచ్చు. సో ఆల్ the best అందరికీ. Thank you. జై హింద్.